పిఠాపురం చిత్రాడలో ఇవాల్టి జనసేన జయకేతనం సభకు భారీగా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు సభ ప్రారంభం కానుంది. అదే సమయానికి సభా ప్రాంగణానికి చేరుకుంటారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రెండు వందల యాభై మంది కూర్చునే విధంగా సభా వేదికని సిద్ధం చేశారు. ఇంకా అతిథులు కూర్చోవడానికి ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఇంకా భారీ ఎత్తున జనసేన అభిమానులు, కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది. సభా ప్రాంగణానికి ప్రధాన ద్వారాలకు మహనీయుల పేర్లు పెట్టారు. జనసేన ఆవిర్భవించిన రోజు ఇల్లేమో దూరం, దారంతా చీకటి, గుండె నిండా ధైర్యం అంటూ తన మొదటి ప్రసంగం చేశారు. అలా జనసేన పార్టీ తన ప్రస్థానాన్ని ప్రారంభించి పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండో ఏట అడుగు పెడుతోంది. మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంత క్రియాశీలకంగా పనిచేసింది జనసేన. అలానే పవన్ కళ్యాణ్ ఎంత కీలకంగా వ్యవహరించారో తెలుసు. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ గెలిచి జయకేతనం ఎగురవేశారు. ఇదే సభకి జయకేతనం అనే నామకరణం కూడా చేశారు. జనసేన సభా ప్రాంగణం వద్ద అసలు ఎలాంటి హడావుడి కనిపిస్తోంది, ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి వివరించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య.
జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ జరిగే ప్రాంతంలో ఉన్నాము. మొదట ఎంట్రన్స్ నుంచి ప్రత్యేక మూడు ద్వారాలు మహనీయుల పేర్లు పెట్టారు. ఒకటి డొక్కా సీతమ్మ, అలాగే రాజ్ బహదూర్తో పాటు సత్యలింగ నాయకర్ కూడా ఆ పేర్లు నామకరణం చేశారు. అక్కడి నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు వెనకాల పవన్ కళ్యాణ్ ఏదైతే ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అక్కడి నుంచి స్పీచ్ ఇవ్వనున్నారు. ప్రత్యేకమైనటువంటి గ్యాలరీని ఏర్పాటు చేశారు. అక్కడ మొత్తం రెండు వందల యాభై మంది కూర్చునే విధంగా కూడా స్టేజ్ మీద ఏర్పాట్లను విఐపీలకు, అటు రాజకీయ నాయకులకు సంబంధించి మంత్రులు కానివచ్చు, ఎమ్మెల్యేలు కానివచ్చు, వెనకాల భారీ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ స్పీచ్ అంతా కూడా వెనకాల ఏదైతే ఉందో వెనక బ్యాక్ సైడ్ అక్కడ జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఇప్పటికే త్రీ డి రూపంలో దూర దూరంగా చూసే వాళ్ళు కూడా కనిపించే విధంగా కూడా అక్కడ ఎల్ఈడి హెచ్డి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. రైట్ సైడ్ లో మనం చూడొచ్చు ప్రత్యేకంగా జనసేనకు సంబంధించినటువంటి వీర మహిళలు కానివచ్చు, జనసేన మహిళలు కానివచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఒక గ్యాలరీని అక్కడ ఏర్పాటు చేశారు. మహిళలకి సెపరేట్ గ్యాలరీని. అలాగే ఇక్కడ మనం ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ గ్యాలరీ మొత్తం కూడా విఐపి గ్యాలరీ. మొదట నాయకులంతా కూడా కూర్చుంటారు. దాని వెనక ఇక్కడంతా కూడా జనసేన కార్యకర్తలంతా కూడా ఇదే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి చైర్స్ ఏదైతే ఉన్నాయో వందలాది చైర్స్ మీద ఆసీనులు అవనున్నారు. పదిహేను ఎల్ఈడి స్క్రీన్లు అక్కడ ఎవరైతే రోడ్డు మీద స్ట్రక్ అయిన వాళ్ళు కానివచ్చు, దూర ప్రాంతాల నుంచి వచ్చి చివరి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా స్క్రీన్లలో వీక్షించేందుకు ప్రత్యేకంగా పదిహేను ఎల్ఈడి స్క్రీన్లు. ఆరు దాటిన తర్వాత ప్రత్యేకంగా ఎల్ఈడి లైట్లను పైన చూడొచ్చు, ప్రత్యేకంగా లైట్లు ఏర్పాటు చేశారు. రోడ్ మ్యాప్ను కూడా అటు కత్తిపూడి వైజాగ్ నుంచి కత్తిపూడి నుంచి పిఠాపురం వచ్చే రోడ్డును కూడా మళ్లించారు. కేవలం సభకు వచ్చే వాహనాలు మాత్రం అనుమతిస్తారు. ఇటు కాకినాడ నుంచి వైజాగ్ వెళ్ళే కత్తిపూడి నుంచి వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా వేరే రూట్ నుంచి రూట్ మళ్లించేటువంటి పరిస్థితి. పోలీసులు ప్రత్యేకంగా పదిహేడు వందల మంది పోలీసులు భద్రతను నిర్వహిస్తున్నారు. దాదాపుగా పదిహేను డ్రోన్ కెమెరాలను యూజ్ చేసి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అటు హైవే మీద, ఇటు స్టేజ్ బయట, సభా ప్రాంగణం చుట్టూ కూడా మొత్తం డ్రోన్లు ఎప్పటికప్పుడు క్షణక్షణం రికార్డు కానున్నాయి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, టీవీ నైన్, పిఠాపురం చిత్రాడ నుంచి.